Nellore జిల్లా కొడవలూరు మండలం మానేగుంటపాడు గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి మీడియాతో మాట్లాడారు.
దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రైతులకు పెద్దపీట వేసి ఉచిత కరెంట్ ఇస్తే చంద్రబాబు ఏం మాట్లాడినాడు? ఉచిత కరెంట్ ఇస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరవేసుకోవచ్చు అని మాట్లాడాడు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతు భరోసా కేంద్రాలు పెడితే అవన్నీ కూడా నిర్వీర్యం చేసేసావు. రైతులు కనీసం పండించుకున్న పంట మద్దతు ధర విషయంలో కూడా నువ్వు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు పట్టించుకున్నారు ఈ 18 నెలల్లో అని అడుగుతా ఉన్నాను నేను. ఎవరు పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుట్టి 24,000 అమ్ముకున్నారు రైతులు. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూసాం, సంతోషాన్ని చూసాం. నువ్వు ఈరోజు అదే రైతు కళ్ళల్లో రక్తాన్ని గారిస్తా ఉన్నావు చంద్రబాబు నాయుడు. రైతులు నష్టపోయినారు. ఈరోజు ఆత్మహత్యలే శరణ్యం అనే పరిస్థితికి రైతులు రావడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతులు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు, అన్ని పనులు చేశారు. ఈరోజు నువ్వు రైతులను గాలికి వదిలేశావు. 2014 ఎన్నికల్లో రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు. కేవలం 14,000 కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి వదిలేశాడు. నువ్వు ఏదైనా మేలు చేసి రైతుల్ని ఆదుకోనుంటే ఈ కార్యక్రమం పెట్టాలి. నువ్వు నిన్న ఇచ్చినటువంటి కార్యక్రమం. రైతులు యూరియా లేక, మద్దతు ధర లేక వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే రకరకాలుగా మాట్లాడుతూ, రకరకాలుగా విన్యాసాలు చేస్తూ, నాటకాలు ఆడుతూ రైతుల్ని నట్టేట ముంచేశావు ఈ 18 నెలల్లో. రైతుకు మేలు జరిగింది అని అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పుష్కలంగా వాళ్ళు పండించుకున్న పంటకి బ్రహ్మాండమైన ధరకు అమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈ 18 నెలల్లో ఏమైపోయినారు రైతులు? అన్యాయం అయిపోయినారు. రోడ్ల మీద నిలబెట్టేశారు మీరు రైతులందరినీ. ఈరోజు భారతదేశ చరిత్రలోనే రైతాంగానికి ఎవరైనా అండగా ఉన్నారు అనంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసాలు పెట్టి ఏ ఇబ్బందులు పడకుండా అన్ని రైతులకు అందే విధంగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చివరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు కళాశాలలుగా మార్చేసి వ్యాపారం చేసుకోవచ్చనే ఉద్దేశంతో ఒక్క పని చేశారా మీరు ఈ 18 నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత?
ప్రజలు మెచ్చుకునే పని ఒక్కటైనా చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే పేదల కుటుంబాలన్నీ కూడా బాగుంటాయి, ఆర్థికంగా బలపడతామనే దానికి ప్రజలందరూ కూడా వచ్చేశారు. ఏ క్షణంలోనైనా తిరుగుబాటు వచ్చినా కూడా ప్రజల్లో ఆశ్చర్యపోబడలేదు. ఎదురు చూస్తా ఉన్నారు, కష్టంతో బాధతో ఎదురు చూస్తా ఉన్నారు. అంత దరిద్రంగా ఉంది ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఆ కేంద్ర ప్రభుత్వం అయినా కళ్ళు తెరవాలి. మోడీ గారికి మంచి పేరుంది, అమిత్ షా గారికి మంచి పేరుంది. మీరైనా కళ్ళు తెరిచి ఆ కూటమిలో నుంచి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడికి గుణపాఠం చెప్పాలని మోడీ గారిని కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.